హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ప్రభావం వల్ల గత కొద్ది రోజుల క్రిందట ఏపీలో భారీ వర్షాలు కురిశాయి. పలు జిల్లాల్లో వర్షాలు దంచికొట్టాయి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లాల వరకు కూడా విస్తారంగా వర్షాలు పడ్డాయి. ప్రత్యేకించి కోస్తా జిల్లాలపై కూడా దీని తీవ్రత అధికంగా కనిపించింది. అయితే మధ్యలో కొంచెం తగ్గుముఖం పట్టాయి వర్షాలు. మళ్ళీ తాజాగా ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. వాయువ్య బంగాళాఖాతంలో తాజాగా ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల మీదుగా సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఇది అయితే కొనసాగుతుంది. ఇది వచ్చే 24 గంటల వ్యవధిలో అదే ప్రాంతంలో అల్పపీడనంగా ఏర్పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే వెల్లడించారు. ఇది ఆ తర్వాత క్రమంగా దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరం మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించే అవకాశం ఉందంటున్నారు. దీని ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఈ సమయంలో ఉత్తరాంధ్ర తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ఇక ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావం చూసినట్టయితే కనుక ఉత్తరాంధ్ర ఏజెన్సీ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ తెలియజేసింది. ఇక అలాగే చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో కూడా భారీ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఇక వీటితో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో కూడా ఇవే పరిస్థితి అయితే ఉంటుందంటున్నారు. వీటితో పాటు పలు చోట్ల అంటే కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఏలూరు, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఇంకో ప్రకటన అయితే చేశారు. పలు చోట్ల పిడుగులు పడవచ్చని, అటువంటి సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ బహిరంగ ప్రదేశాలు కానీ చెట్ల కింద కానీ తలదాచుకోవద్దని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ సూచించారు. అలాగే ఈదురుగాలులు వీచే సమయంలో ప్రజలు ఎవరూ కూడా హోర్డింగుల వద్ద కానీ చెట్ల కింద కానీ శిథిలావస్థలో ఉన్నటువంటి గోడలు, భవనాలు వంటి ప్రదేశాల్లో కూడా నిల్చోవద్దని విజ్ఞప్తి చేశారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.